Back to news. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం పీక్స్ కు చేరింది. పార్టీల అగ్రనేతలంతా సుడిగాలి పర్యటనలతో హోరెత్తిస్తున్నారు. మహా ఎన్నికల ప్రచారంలో తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా పాల్గొంటున్నారు. ఎన్డీఏ తరపున chandrababu, మహావికాస్ అఘాడీ తరపున రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేయనున్నారు.
మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. పోలింగ్కు టైం సమీపిస్తున్న కొద్దీ ప్రచారం రంజుగా సాగుతోంది. అగ్రనేతలంతా మహారాష్ట్రను చుట్టేశారు. ఇప్పటికే ప్రచారాలు, ర్యాలీలు, సభలతో హోరెత్తించిన అక్కడి నేతలు ఇతర రాష్ట్రాల నేతలతోనూ ప్రచారం చేయిస్తున్నారు. ఇవాల్టి నుంచి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో తెలుగు రాష్ట్రాల అగ్రనేతలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవనున్నారు. ఏపీ సీఎం chandrababu 2 రోజుల పాటు మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం చేస్తారు. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న బాబు అక్కడి నుంచే నేరుగా మహారాష్ట్రకు వెళతారు. ఈ ఎన్నికలను ఎన్డీఏ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాంతో ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. ఇందులో భాగంగా తెలుగు మూలాలు ఉన్న ప్రాంతాల్లో chandrababuతో విస్తృతంగా ప్రచారం చేయించాలని భావిస్తోంది. ఇటు తెలంగాణ cm revanth reddy కూడా ప్రచార బరిలోకి దిగనున్నారు. 3 రోజుల పాటు మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఇప్పటికే తెలంగాణ మంత్రులతో కలిసి తొలి విడత ప్రచారాన్ని పూర్తి చేశారు. రెండో విడతలో ఇవాటి నుంచి 3 రోజుల పాటు ప్రచారం చేయనున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రేవంత్ రెడ్డి వివరించే అవకాశం ఉంది. ఎన్నికల్లో ఎంవీఏ కూటమిని గెలిపించాల్సిందిగా కోరనున్నారు. ఇక AP deputy CM Pawan Kalyan కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. బీజేపీ అభ్యర్థుల తరఫున ఆయన క్యాంపెయిన్ చేస్తారు. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు సపోర్టుగా pawan kalyan ప్రచారం చేస్తారు. ఈ నెల 16, 17 తేదీల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటారు. pawan kalyan 5 బహిరంగ సభల్లో, 2 రోడ్ షోల్లో పాల్గొంటారు. మొత్తంగా ఎన్డీఏ కూటమి తరఫున chandrababu, ఎంవీఏ కూటమి తరఫున రేవంత్ ప్రచారంతో ఇద్దరు తెలుగు ముఖ్యమంత్రులు వేరే రాష్ట్రంలో పరస్పర వ్యతిరేక పార్టీలకు ప్రచారం చేసినట్లవుతుంది.